Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. తం కరోతి వాచాలం పంగుం లంగాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం. గురవే గౌరచంద్రాయ రాధికాయ తదాలయే కృష్ణాయ కృష్ణభక్తాయ తద్భక్తాయ నమో నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ నాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇప్పుడు మేము చెప్తాం భక్తులందరికీ వీడియోస్ ఆన్ చేసి పెట్టుకోమని, ఇప్పుడు వీడియోస్ ఆఫ్ చేసి పెట్టుకోమంటున్నాం. ఎందుకంటే ఇంటర్నెట్కి లేదు, ఇంటర్నెట్ అంత స్ట్రాంగ్ వైఫై కాదు కాబట్టి ఆఫ్ చేసి పెట్టుకోండి. అప్పుడే అందరికీ వినిపించే ఒక అవకాశం వస్తుంది. ఇద్దరు ముగ్గురు డివోటీస్ తప్ప మిగతా వాళ్ళందరూ మీ ఇంటర్నెట్ ఆఫ్ చేసి పెట్టుకొని వినడానికి ప్రయత్నం చేయండి. మనము నిన్నటి రోజున గోవర్ధన పూజా వైభవము, గోవర్ధన పరిక్రమ వైభవము, ఇక్కడ యాత్ర విశేషాలు కొన్నిటిని స్మరించుకున్నాం. ఐదవ అధ్యాయం ప్రారంభం చేయాలి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వీడియోస్ ఆఫ్ చేసేసుకోండి. కొంతమంది డివోటీస్ తప్ప మీ టూ త్రీ డివోటీస్ తప్ప మిగతా వాళ్ళందరూ వీడియోస్ ఆఫ్ చేసేసుకుంటే అప్పుడు మీకు డిస్టర్బెన్స్ లేకుండా వినగలుగుతారు మీరు ప్రవచనాన్ని. సంతోషం. మనము శ్రీమద్ భాగవతము రెండవ స్కందము ఐదవ అధ్యాయము ఒకటవ శ్లోకం. నారదముని బ్రహ్మగారిని అడుగుతున్నారు. O chief amongst the devatas, O first living entity, I offer to beg, I offer my respectful obeisances unto you. Please tell me the transcendental knowledge which specifically directs one to the truth of individual soul and super soul. నారదుల వారు పరమ భక్తులు, వారికి నిరంతరము కూడా భగవత్ ప్రేమ తత్పరులై ఉన్నారు.
మనకి తెలుస్తుంది. నారద ముని బజాయ వీణ రాధిక రమణ నామి. ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ వారు అన్ని లోకములు కూడా తిరుగుతూ ఉంటారు. కేవలం ప్రదేశములు కాదు, ఎన్నో లోకములు తిరుగుతూ ఉంటారు. నారదుల వారి దగ్గర ఉండే విశేషం అది. ఆయనకి వీసా అవసరం లేదనమాట. ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు వెళ్ళిపోతూ ఉంటారు? భగవత్ ప్రతి ప్రచారం చేయడానికి వెళ్తూ ఉంటారు. మీరు చూడండి, ఒక కామన్ ఆస్పెక్ట్ అందరిలో కనిపిస్తూ ఉంటుందండి. మీరు జాగ్రత్తగా గమనించారనుకోండి, భక్తులందరికీ ఉండే ఒక గుణము, వారికి ఎంత భక్తి ఉన్నా సరే జ్ఞానాన్ని సముపార్జన చేసుకోవాలి అన్నప్పుడు వారు నమ్రతతో ఆసీనులయ్యి భగవంతుడి యొక్క జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు చూడండి, పరీక్షిత్ మహారాజుకు కూడా చాలా గొప్ప భగవద్భక్తి సంపన్నం కలిగిన వారు. అయినా సరే వారు శుకదేవ గోస్వామి దగ్గర నుంచి నమ్రతతో వింటూ ఉన్నారు. నిన్న మాకు ఆశ్చర్యం వేసింది. నిన్న ప్రవచనం జరుగుతున్నప్పుడు నేను చూస్తున్నాను అనమాట, పెద్ద పెద్ద డివోటీస్ అందరు కూర్చొని వింటున్నారు, శ్రవణం చేస్తున్నారు అనమాట, నోట్సులు రాసుకుంటున్నారు. గౌరాంగ ప్రభు, చైతన్య చరణ్ ప్రభు, రాధేశ్యామ్ ప్రభు, ఆ ఇంకా ఈత ఆ ప్రవచనంలో కూర్చోకపోతే ఒక్కొక్కళ్ళు వేలాది మంది లక్షలాది మందికి ప్రచారం చేసే వాళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చొని పుస్తకాలు పట్టుకొని గురుమహారాజ్ చెప్పే విషయాలన్నీ రాసుకుంటూ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతి యాత్ర ప్రతి ప్రవచనం అంతే శ్రద్ధగా, అంతే విశ్వాసంతో, అంతే నిష్ఠతో ఒక్కొక్కళ్ళు పది పదిహేను ఇరవై ముప్పై బుక్కులు రాసిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి లక్షలల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు, వేలల్లో ప్రోగ్రాములు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ జ్ఞా సముపార్జన చేసే విషయం దగ్గరకు వచ్చేసరికి నమ్రతతో వినయంతో కూర్చొని ఆ జ్ఞానాన్ని సముపార్జన చేస్తూ ఉంటారు. అది విశేషం, ఇది గొప్పతనం. అది కూడా మీకు ఒక విషయం చెప్తాను. నిన్న నేను చూసి ఆశ్చర్యపోతున్నాను. ఈ లీలలు వాళ్ళు చెప్పిన లీలలే, అందరికీ తెలిసిన లీలలే, కొత్త విషయాలు ఏమి అక్కడ విశేషంగా ఉన్నాయి అని మనం చెప్పలేము. సేమ్ శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలలు, గోవర్ధని లీలలు, నందమహారాజ్ యశోదమ్మతో జరిగిన లీలలు, ఆ చక్కగా దామోదర్ లీలలు. కానీ ఆ భక్తులందరికీ ఎంత ప్రేమ, ఎంత వినయము ఆ శ్రవణం చేయటంలో ఒక్కొక్క విషయాన్ని విని అంత ఆనందపడుతున్నారు.
వారు ఈ విషయంలో ప్రవచనంలో ప్రస్తావన చేయొచ్చు, కానీ అదే విషయాన్ని ఎప్పుడైతే గురుముఖ పద్మవాక్య చిత్తేతే కొరియ ఆఖ్య ఆరనా కొరిహోమనే ఆశ, మన ఆచార్యులు అంటారు శ్రీ గురు చరణ పద్మ, ఈ ఇది శ్రీ గురు చరణ పద్మ, మన గురువుల యొక్క శ్రీచరణములు. రెండు గురుముఖ పద్మ వాక్య, గురువుల యొక్క శ్రీముఖం నుంచి వచ్చిన మాటలు. ఈ రెండిటిని వదలకపోతే మనకి భగవత్ ప్రాప్తి తథ్యము, గుర్తుపెట్టుకోండి. రెండింటిని ఎప్పుడు మనం విడిచిపెట్టకూడదండి. ఇదే మన ఆచార్యులందరూ కూడా ప్రార్థన చేసింది. ఇదే ముక్తికి మార్గము, భగవత్ భక్తికి మార్గము, ప్రేమకి మార్గము. రెండు విషయాలు. ఒకటి శ్రీ గురు చరణ పద్మ, గురువుల యొక్క శ్రీ చరణములు, దీన్ని వదిలిపెట్టకూడదు. రెండు శ్రీ గురు శ్రీ గురువు యొక్క శ్రీచరణములు వదిలిపెట్టకూడదు అంటే ఏంటి? ప్రభుపాదుల వారి యొక్క ఆశ్రయాన్ని మనం వదిలిపెట్టకుండా చక్కగా ఈ మార్గములో బ్రహ్మాండంగా భక్తియుత సేవలో అన్వయించుకుంటూ ముందుకెళ్ళటము. రెండు శ్రీ గురు చరణ పద్మ ఒకటి, గురు ముఖ పద్మ వాక్య రెండు. శ్రీ గురు చరణ పద్మ, ఇప్పుడు చూడండి, భాగవతోత్తముల యొక్క గురువుల యొక్క శ్రీచరణముల యొక్క సేవ అందరికీ దొరకకపోయి ఉండొచ్చు, కొంతమందికి దొరకచ్చు, కొంతమందికి కొన్నిసార్లే దొరకచ్చు. కానీ గురుముఖ పద్మ వాక్య ఈ సేవ ఎల్లప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. గురుముఖ పద్మవాక్య, గురువుల యొక్క శ్రీముఖత వచ్చిన ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రవచనములు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని ఉద్ధరించి తీరుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. దాన్ని ఎన్నటికీ మనం వదలకూడదు. వినయంతో ఉండాలి. ఎంతటి వాళ్ళైనా సరే జ్ఞానము సముపార్జన చేయటము అంటే వినయంతో ఉండవలసినదే. ఇక విషయం చెప్తాను. ఇక్కడ మనకి ఒక చక్కటి విశేషాన్ని చెప్తారనమాట. భగవద్ రామానుజాచార్య స్వామి వారు ఒకసారి ఒక క్షేత్రానికి దర్శనం కోసం వెళ్తున్నప్పుడు వేలాది మంది శిష్యులు వెనకాల నుంచి నడుచుకుంటూ వస్తే భగవంతుడు అనుకున్నాడంటే, అబ్బా ఎంత ప్రచారం చేశారు అసలు, ఇంతమంది వేలాది మంది శిష్యులు వచ్చారు, నేను గీత చెప్తే కూడా తయారవ్వలేదే, కానీ వీరు చెప్పేసరికి ఇంతమంది ఎలా ఆకర్షితులయ్యి భక్తి మార్గంలోకి వస్తున్నారు, భగవంతుడికి శరణాగతి చేయగలుగుతున్నారు. ఆ ఎప్పుడైతే భగవద్ రామానుజాచార్య స్వామి వారు వచ్చారో అక్కడికి, అప్పుడు వారు అడిగారట, భగవంతుడు అడిగారట, అయ్యా ఏంటి సీక్రెట్ ఏంటి అసలు, ఈ యొక్క ఇంతమంది భక్తులు అవ్వడానికి సీక్రెట్ ఏంటి అంటే భగవద్ రామానుజాచార్య స్వామి వారు అన్నారట, నువ్వు నా దగ్గర నుంచి వినాలి అని అనుకుంటే కింద కూర్చొని విను, మేము ఆసనం పైన కూర్చుంటా, నువ్వు కింద కూర్చో, అప్పుడు ప్రశ్న అడుగు. అంతేగాని నువ్వు అంత పొడుగుండి ఇలా ప్రశ్న అడిగితే నేను ఎలా సమాధానం చెప్పను, నువ్వు ఫస్ట్ కిందికి వంగు, తర్వాత నేను ప్రశ సమాధానం చెప్తాను అని ఆయన వెళ్ళి ఆసనం పైన కూర్చొని భగవంతుడు వచ్చి కింద కూర్చొని, ఆ ఇప్పుడు చెప్పండి అయ్యా ఎలా చేశారు మీరు భగవత్ ప్రచారం అంటే, ఏం లేదయ్యా, నీ గురించే చెప్పి, నీ నామం గురించి చెప్పి, నీ వైభవం గురించి చెప్తే వీళ్ళందరూ వచ్చారు, అదంతా నీ క్రెడిటే, నీ యొక్క గొప్పతనమే అని వారు ఉపదేశం చేశారట. కాబట్టి చాలా గొప్ప విశేషం అండి మనకి వినయం, విద్యా వినయ సంపన్నే. కేవలం విద్య కాదు, వినయము కూడా మన యొక్క సొంతం అవ్వవలను. హరే కృష్ణ. ఒక్క నిమిషం, బటన్లు పెట్టు, ఎందుకు బటన్లు ఓపెన్ చేస్తుంటే? వినయము అనేది చాలా ముఖ్యం. అందుకు ఇక్కడ నారదుల వారు కూడా అడుగుతూ ఉన్నారు, my dear father బ్రహ్మగారిని, please describe the factually the symptoms of this manifest world. What is the background, how it is created, how it is conserved, and how under whose control is all this being done. బ్రహ్మగారిని అడుగుతున్నారు నారదుల వారు, అయ్యా ఈ యొక్క సృష్టి ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎవరు దీని వెనకాలండే కారణము, తర్వాత దీన్ని ఎవరు నడిపిస్తున్నారు, ఇవన్నీ కూడా మీరే ఉపదేశం చేయగలుగుతారు నాకు. ఎందుకంటే మీకు దీనికి సంబంధించిన జ్ఞానం అంతా మీ దగ్గర ఉన్నది కాబట్టి. ఇది అత్యంత విశేషం అండి. భగవంతుడి దగ్గర భగవంతుడికి ఏవైతే శక్తులు ఉన్నాయో, భగవంతుడు ఏదైతే స్వరూపమో అదంతా ఎవరికి తెలుసు అంటే ఎవరైతే చూసి ఉన్నారు. ఇప్పుడు చూడండి, మీకు ఒక సింపుల్ విషయం చెప్తానండి. ఈ రోజులలో ఒక నానుడు ఉన్నది ధర్మము పట్ల, దైవము పట్ల. ఏమంటున్నారో తెలుసా అండి?
మన యొక్క అనుభూతిలోకి రావాలండి దేవుడంటే. ఎవరో ఒకళ్ళు చెప్తే మనం వింటమేంటి? మన సాధన చేసి మనకే మనకే ఆ ఆధ్యాత్మిక అనుభూతి అనేది కలుగుతుంది అని అంటూ ఉంటారండి. మీరు వినే ఉంటారు, ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయింది. ఎవరి దగ్గర నుంచి వినవలసిన అవసరం లేదు, ఎవరి శాస్త్రము మనకి అవసరం లేదు, మనము స్వయంగా మనంతట మనమే ఈ భగవద్ ఈ భగవంతుడంటే ఏంటి తెలుసుకోవాలి. ఆ ఇది దైవం అంటే వినే విషయం కాదు, అనుభూతిలో ఉండాల్సిన విషయం. ఇలాంటివన్నీ ఎంతో వేదాంతం చెప్తూ, వేదాంతం కాదండి, నేనేమంటారు మెట్ట వేదాంతము అంటూ ఉంటారు. వాళ్ళ యొక్క మనసులో నుంచి వచ్చిన భావనలన్నీ కూడా వేరే వాళ్ళపైన వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మీకు ఒక విషయం చెప్తున్నాను, పరమ భాగవతోత్తములైన నారదుల వారు భగవానుడి యొక్క తత్వాన్ని, తత్వధరి భగవంతుడి యొక్క తత్వము గురించి పరిపూర్ణంగా ఎరిగిన బ్రహ్మగారిని అడుగుతున్నారు. పరీక్షిత మహారాజు గారు శ్రీ శుకుల వారిని అడిగారు. శ్రీ శుకదేవ గోస్వామి వ్యాసుల వారి యొక్క ప్రమాణంగా భగవత్ తత్వాన్ని విన్నవించారు. ఎవరైనా ఈ ప్రపంచంలో మనకి వ్యాసుల వారి యొక్క పుస్తకముల అవసరం లేదు, మనకి గురువుల యొక్క ప్రవచనముల అవసరం లేదు, మనకు వైదికమైన పరంపర అవసరం లేదు అని అంటే అప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయవలసిన విషయం అండి. కాబట్టి ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఆ నారదుల వారు అడుగుతున్నారు. ఆ నాన్నగారండి, స్వయంగా నాన్నగారు, కానీ ఇన్ఫార్మల్గా బిహేవ్ చేయట్లేదండి. ఎంతో ఒక రకమైన రెస్పెక్ట్తో ఉంది. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు ప్రవచనం విన్నా ఇదొక్కటి మీ మనసులో ఉండగలిగితే మీరు ఆ ప్రవచనం యొక్క ఫలితాన్ని మనసులో పెట్టుకోవటంలో, ఆ రకంగా లబ్ధి పొందటంలో చాలా ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. ఏ క్షణంలో కూడా, ఏ సిచ్యువేషన్లో కూడా ప్రవచనాన్ని వినే వినటము, ఈ భాగవత శ్రవణము, భాగవతాన్ని శ్రవణం చేసే ఈ యొక్క మాధ్యమాన్ని క్యాజువల్గా తీసుకోకూడదు. ఆ ప్రతిరోజు ఉండేదిలే, ఆ చెప్పిందే చెప్తున్నారులే, మళ్ళీ విందాంలే, ఏముందిలే, ఇదంతా నాకు తెలిసిందిలే, ఇలా అనుకోకండి ఎప్పుడు కూడా. చాలా చాలా నిష్ఠతో, ఎంత క్లోజ్ తండ్రి గారు స్వయంగా, కానీ ఎంతో గ గౌరవంతో, ఎంతో ప్రేమతో, ఎంతో వినయంతో అడుగుతున్నారు నారదుల వారు. దాని తర్వాత చూడండి, My dear father, all this is known to you scientifically because whatever was created in the past, whatever will be created in the future, or whatever is being created at present, as well as everything within your universe is within your grip, just like a walnut. వాల్నట్ని తెలుగులో ఏమంటారు? ఎవరికైనా తెలుసా? వాల్నట్ని తెలుగులో ఏమంటారు? ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో పెట్టండి. వాల్నట్ని తెలుగులో ఏమంటారు? ఇప్పుడు చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్ షెల్ ఉంటుంది దానికి. అక్రూట్ అంటారా? ఓకే, అక్రూట్ అంటే హిందీలో అంటారు, తెలుగులో కూడా. ఓకే, ఈ అక్రూట్ అనే ఇది బయట గట్టిగా షెల్లా ఉంటుందండి. దాని లోపల అంతా వాల్నట్ మొత్తం ఉంటుంది, పైన ఒక గోళంగా అనిపిస్తుంది అంతే. లోపల అన్నీ ఆ పీసెస్, ఆ డ్రై ఫ్రూట్ మొత్తం లోపల తయారవుతూ ఉంటుంది. అక్రోట కాయ, అక్రోటు కాయ, చాలు చాలు, కమెంట్ బాక్స్ డిసేబుల్ చేసేయండి. అక్రూటకాయ ఆ యొక్క ఆ రౌండ్ లోపల మొత్తం ఎలా అయితే ఉంటుందో అలానే వారు అంటున్నారు, బ్రహ్మగారు అంటున్నారు, అయ్యా మీ యొక్క గ్రిప్లో, మీ యొక్క దీంట్లో మొత్తము సృష్టికి సంబంధించిన జ్ఞానం అంతా కూడా ఉన్నది, సృష్టికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో ఉన్నది. కాబట్టి మీరు కరెక్ట్ అయిన వాళ్ళు. ఎవరికైతే భగవత్ సంబంధమైన విశేషములు అన్నీ కూడా తెలుసునో వారి దగ్గర నుంచి మనం శ్రవణం చేసే ప్రయత్నం చేయాలి. ఎవరి దగ్గరైతే భగవత్ సంబంధితమైన జ్ఞానము అంతా ప్రస్ఫుటితంగా అనుభవయుక్తమైన జ్ఞానము, పరంపరాగతంగా జ్ఞానం, ఆ జ్ఞానాన్ని మనం సేవించే ప్రయత్నము చేయాలి. బ్రహ్మగారి దగ్గర వీటన్నిటికీ సంబంధించినవన్నీ ఉన్నాయట. ఎందుకో తెలుసా అండి? మీరు అడగచ్చు, ప్రభుజీ సృష్టికి సంబంధించి ఇన్ని విషయాలు అసలు బ్రహ్మగారికి ఎలా తెలుసు? అసలు బ్రహ్మగారి యొక్క గొప్పతనం ఏంటి? రెండు మూడు విషయాలు మనం దీని విషయం పైన ఆలోచన చేయవలసిన విషయాలు ఉన్నాయండి. ఒకటి ఏంటో తెలుసా అండి? బ్రహ్మగారి యొక్క గొప్పతనం ఏంటో తెలుసా అండి? భగవంతుడు ఏదైతే సేవనిచ్చారో ఆ సేవను వైభవంగా నేను ఆచరిస్తాను అనే ఒక నిష్ఠ బ్రహ్మగారి దగ్గర ఉన్నది.
సృష్టి చెయ్యి అని చెప్పినప్పుడు ఆయన భయపడలేదండి బ్రహ్మగారు. ఫస్ట్ ఏమీ తెలియలేదు, ప్రార్థన చేశారు. మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయొచ్చండి భగవంతుడికి, ఆచార్యులకి, గురువులకి. అయ్యా మీరు ఈ సేవ ఇచ్చారు, కానీ మేము ఎలా చెయ్యాలో తెలియట్లేదు అంటే ఇలా ఇలా చెయ్యండి. కానీ ఎప్పుడూ కూడా నేను ఈ సేవ చెయ్యలేను అని అనకూడదండి. కొంతమంది ఏం చేస్తారో తెలుసా అండి, సేవ ఇచ్చినప్పుడు ఆ సేవని ఆ ఎలా చెయ్యాలి అని అడుగు తెలుసుకొని ఆ రకంగా సేవ చేయటంలో ఎటువంటి ఆ ప్రాబ్లం లేదండి. కానీ ఏం చేస్తారో తెలుసా అండి, నేను సేవ చేసే యోగ్యత లేదు అందుకే నేను తప్పులు చేస్తున్నాను అంటూ ఉంటారు. లేదా నేను సేవ చేసే యోగ్యత కాదండి, వేరే వాళ్ళకి సేవనివ్వండి అని అంటూ ఉంటారు. యోగ్యత ఎలా ఏర్పడుతుంది అంటే నిష్ఠ ఉన్నప్పుడు యోగ్యత ఏర్పడుతుంది. ఏ అయోగ్యత కూడా మనల్ని సేవ నుంచి దూరంగా తీసుకెళ్ళలేదు. పాపం బ్రహ్మగారు కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ పాపం ఆన్సర్ తెలియలేకపోయింది. అడిగారు, తెలుసుకున్నారు. అయ్యా నువ్వు చెప్పావు కదా, చెప్పినట్టు నేను చేస్తాను. ఇంకా మళ్ళీ మళ్ళీ ప్రశ్నలు అడగలేదండి. ఒకటే విషయాన్ని ఓ వంద సార్లు అడగలేదు బ్రహ్మగారు. ఒకసారి తపస్సు చేశారు, భగవంతుడు దివ్య జ్ఞానాన్ని ఉపదేశం చేశారు. ఆ రకంగా మొత్తం ఎంపవర్మెంట్, సృష్టికి కావాల్సిన జ్ఞానము మొత్తం బ్రహ్మగారికి ఇచ్చేశారు భగవంతుడు. ఇది రెండవ విషయం. మూడవ విషయం ఏంటంటే, ఇప్పుడు చూడండి, మీరు అనుకోవచ్చు ప్రభుజీ బ్రహ్మగారు అంత జ్ఞానం వచ్చినా సరే ఈ బ్రహ్మ విమోహన్ లీలలో ఆ ద్వారకా వెళ్ళినప్పుడు ఎవరు బ్రహ్మని అనే అహంకారం ఇవన్నీ ఉన్నాయి కదా ప్రభుజీ. మీకు ఆ విషయం తెలుసా అండి, ఎప్పుడు కూడా ఒక తప్పు జరిగిపోతే మనం సేవను వదలకూడదండి. ఇప్పుడు బ్రహ్మ విమోహన్ లీలలో బ్రహ్మగారు తప్పు చేశారు, కృష్ణుడు సేవ నుంచి తీసేశారా? ఏ బ్రహ్మ ఇక నువ్వు అవసరం లేదు, నీకు అహంకారం వచ్చింది, నీకు అజ్ఞానం వచ్చింది, కాబట్టి నువ్వు వెళ్ళిపో, నెక్స్ట్ ఇంకొకరిని ఎవరినో తీసుకొస్తాను అని అన్నారా? కాదు కదండి. తప్పులు జరగచ్చు, ఆ తప్పులని మార్చుకుంటూ మళ్ళీ మన సేవలోకి ఎలా రీఇన్స్టిట్యూట్ అవ్వాలి అది మనం తెలుసుకోవాల్సి. కాబట్టి ఇది కానీ మన దగ్గర ఉన్నదనుకోండి, మళ్ళీ మళ్ళీ మనం సేవలోకి పునః ఇంతూజియాజంతో, ఉత్సాహంతో మనం కానీ వచ్చామనుకోండి, ఆ ఎంపవర్మెంట్, ఆ నిష్ఠ, ఆ రకమైన కృప అనేది మనకి ఉంటూ ఉంటుంది ఎల్లప్పుడూ కూడా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు మేము కామ్యవన్ అనే ప్రదేశానికి వెళ్తున్నా. అక్కడ శ్రీ వృందేదేవి యొక్క ఆలయం, సాక్షాత్తుగా కృష్ణుడి యొక్క మునిమనువడైన వజ్రనాభుడు ప్రతిష్ఠ చేసిన ఆలయము కామ్యవన్లో ఉండే శ్రీ బృందేదేవి యొక్క ఆలయం. అక్కడికి వెళ్ళి భక్తులందరికీ కూడా ప్రార్థన చేస్తా. ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలి అని ఆ భగవంతుడికి ప్రార్థన చేసి, చాలా పురాతనమైన ఆలయం అది. మీకు ఆ బృందేదేవి యొక్క దర్శనం చేయిస్తారు, ఒకసారి చూసుకోండి చక్కగా ఆ బృందేదేవిని దర్శించుకోండి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మీ అందరి తరపున కూడా అక్కడ ప్రార్థనలు సమర్పణ చేస్తాం. సాక్షాత్తుగా బృందావనీశ్వరి ఆవిడ, బృందావనీశ్వరి రకంగా బృందావనీశ్వరి శ్రీమతి రాధారాణి. కానీ శ్రీమతి రాధారాణి యొక్క లీలలన్నింటినీ కూడా ఫెసిలిటేట్ చేసేది శ్రీ బృందేదేవి. దర్శనం చేసుకోండి అందరూ కూడా. శ్రీ బృందేదేవి మహారాణికి జై. చాలా పురాతనమైన శ్రీ విగ్రహం మనం జైపూర్ యాత్రలో చెప్పుకున్నాం. గోవిందుడితో పాటు బృందేదేవి కూడా బయలుదేరిపోయింది. కానీ ఎప్పుడైతే కామ్యవానికి వచ్చిందో అక్కడి నుంచి నేను మాత్రం ముందుకెళ్ళలేను, ఇంకా రెండు మూడు దర్శనాలు చూపించండి భక్తులకి, నేను ఎక్కడి నుంచి వెళ్ళను, నేను బృందావనంలోనే ఉంటాను, కృష్ణుడి యొక్క సేవనే చేస్తాను అని బృందేదేవి ఒక సంకల్పం తీసుకొని గోవిందుడిని వదిలేసి బృందేదేవి అక్కడే ఉండిపోయింది. కాబట్టి అటువంటి బృందేదేవిని దర్శించుకొని అక్కడే గోవిందదేవి మందిరం, ఎక్కడైతే గోవిందుడు ఉన్నాడో కామ్యవనంలో ఆ మందిరం. అలానే అద్భుతమైన విశేషం ఏంటి అంటే భోజన స్థలి అనే ఒక ప్రదేశం ఉంటుంది. ఎక్కడైతే మనకి తెలుసు కదండి, భగవంతుడు ఆ రాళ్లపైన భోజనం చేస్తూ ఉండేవారు. అటువంటి భోజన స్థలిని కూడా మనం అక్కడ దర్శనం చేసుకుంటాం. ఈరోజు మేము వెళ్ళిన ప్రదేశాలన్నింటిలో కూడా మీ అందరి కోసం కూడా ప్రార్థన చేస్తాం. ఆ స్వామి యొక్క కృపా విశేషం మీ అందరిపైన ఉండాలి అని ఆ భగవంతుడికి వేడుకుంటూ ఉంటా. మనకి ఇంకొక రెండు రోజులు, రేపు ఇరవై ఐదవ తారీఖు, రేపు చాలా ముఖ్యమైన రోజు అండి. మీ అందరికీ తెలుసో లేదో, రేపు శ్రీల ప్రభుపాదుల వారి తిరోభావ దినోత్సవం, శ్రీల ప్రభుపాద్ డిసపియరెన్స్ డే. కాబట్టి మనందరం కూడా మధ్యాహ్నం వరకు మన సాంప్రదాయంలో మన ఆచార్యుల వారి కోసం ఉపవాసం చేస్తాం. ఉపవాసం చేసి మధ్యాహ్నం పూట ప్రసాదం స్వీకరిస్తాం. రేపు శ్రీల ప్రభుపాదుల వారి డిసపియరెన్స్ డే ఫెస్టివల్ ఉత్సవాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా మీరందరూ కూడా ఆ ఉత్సవాలలో పాల్గొంటూ ఉండండి. వాటిలో నిమగ్నమయ్యి వారి యొక్క సేవ అనుగుణంగా మీరు లబ్ధి పొందుతూ ఉండండి.
చాలా సంతోషం. రేపు శ్రీల ప్రభుపాదుల వారి డిసప్పరెన్స్ డే. ఇరవై ఆరవ తారీఖు మేము గోవర్ధన పూజ చేస్తున్నాం, గోవర్ధన పరిక్రమ చేస్తున్నాం. అయితే ఇరవై ఆరవ తారీఖు గోవర్ధన పరిక్రమతో పాటు యాత్ర పూర్తవుతుంది. ఇరవై ఏడవ తారీఖు నుంచి మనం ప్రశాంతంగా యథావిధిగా మార్నింగ్ పూట జపము, దాని తర్వాత క్లాసు సక్రమంగా చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఇంటర్నెట్ గ్లిచెస్ వల్ల మనకి రా రాలేకపోతూ ఉంది. అందరు కూడా నిష్టగా ఇంతకుముందు ఎలా అయితే వచ్చి చక్కగా ఈ సేవలలో పాల్గొన్నారో అలానే సేవలలో పాల్గొనండి. మీకు ఇంకో విషయం చెప్తాను, మనకి యాత్ర అనౌన్స్మెంట్ కూడా కొన్ని రోజులలో జరగబోతుంది. ఎప్పుడు జరుగుతుందో మీకు చెప్పను, కాబట్టి ప్రతిరోజు క్లాస్కి రావాలి. కొన్ని రోజులలో జరగబోతుంది కాబట్టి నిష్టగా ప్రతిరోజు రండి. ఒకటే ఒక రోజు రిజిస్ట్రేషన్స్ ఓపెన్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని రిజిస్ట్రేషన్స్ చేసుకునే ప్రయత్నంగా ఇన్ఫర్మేషన్ గురించి లబ్ధి పొందే విధంగా ప్రయత్నం చేయండి. ఇప్పుడు మేము కామ్యవనికి బయలుదేరుతున్న బృందేదేవికి మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ బృందావన్ ధామ్ की జై, శ్రీ గోవర్ధన్ మహారాజ్ की జై, శ్రీల ప్రభుపాద్ की జై, అనంత కోటి వైష్ణవ భక్త వృంద की జై. జై జై శ్రీ రాధే శ్యామ్. హరే కృష్ణ. మళ్ళీ రేపు ప్రొద్దున కలుసుకుందాం. రేపైతే పండాల నుంచే మీకు క్లాస్ ఇస్తాను, ఎందుకంటే రేపు శ్రీల ప్రభుపాదుల వారి తిరోభావ దినోత్సవం, అక్కడే ఉంటాం. అక్కడ నుంచి మళ్ళీ మీకు ఒకసారి చిట్ట చివరిసారి కిచెన్ అవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇరవై ఆరో తారీఖు మేమందరం గోవర్ధన్ పరిక్రమలో ఉంటాం కాబట్టి రేపు ఒక్కసారి మొత్తం యాత్ర రిజిస్ట్రేషన్ నుంచి ప్రారంభం చేసుకొని అన్ని విషయాలు ఒకసారి దర్శింపజేసే ప్రయత్నం చేస్తా. అక్కడ ఉండే కొంతమంది భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేస్తా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద్ జై.